దాల్బ్యుడు అనే మహర్షి పులస్త్య మహర్షితో, ఓ మునిశ్రేష్ఠ, జీవులు పూర్వజన్మలలో పుణ్య విశేషముల వలన మానవులుగా జన్మిస్తారు. మానవ జన్మలో సత్కర్మలను ఆచరించుట ద్వారా ఉత్తమగతిని పొందే అవకాశం ఉంది. అయినా కూడా కొంతమంది పాపములను మాత్రమే చేస్తున్నారు. బ్రహ్మహత్య మొదలగు అనేక మహాపాపములు చేయడానికి కూడా కొందరు వెనకడుగు వేయరు. మరికొన్ని చిన్న చిన్న పాపములు, పంచశూనములు మానవులందరికీ తప్పనిసరి అయినవే. చాలా తేలికగా ఏదైనా చిన్న దానము చేసి తాను చేసిన పాపములన్నింటి నుండి విడిపోయి మానవులు సద్గతిని పొందడానికి మార్గం ఏదైనా ఉంటే దాని గూర్చి చెప్పు అని దాల్బ్యుడు అడుగుగా పులస్త్య మహర్షి ఇలా చెప్పెను. షట్తిల చే కృష్ణ ఏకాదశి నాడు నువ్వుల నూనెను శరీరానికి రాసుకొని కొన్ని నువ్వులను తలపై పెట్టుకొని స్నానం చేయుట, తెలకపిండిని నలుగుపిండిలో కలిపి గాని ప్రత్యేకంగా గాని శరీరానికి రాసుకొని నలుగు పెట్టుకొని స్నానం చేయుట గాని, నువ్వులు, ధాన్యము, నెయ్యి మొదలైనవి హవిస్సులుగా ఉపయోగించి హోమం చేయుట, పితృదేవతలకు తర్పణములను విడిచిపెట్టేటప్పుడు దర్భలు, నువ్వులను వాడాలి. వాటినే తిలోదకములు అంటారు. ఈ తిలోదకములు పితృదేవతలను సంతృప్తి పరుస్తాయి. పితృకార్యములందు నువ్వుల ఉండలు గాని చిమ్మిలి ఉండలు గాని వేస్తారు. పితృదేవతల తృప్తికి వీటిని కూడా ఉపయోగించవచ్చు. నల్ల నువ్వులను పాత్ర నిండా పోసి దానం చేయవచ్చు. ఈ ప్రకారం నువ్వులను 6 విధాలుగా ఉపయోగించవచ్చు. దీనినే షట్తిల అని అంటారు. ఏకాదశి నాడు ఈ ఆరింటిని అమలు జరపాలి. అట్లా చేస్తే సమస్త పాపాలు నశిస్తాయి అని చెప్పెను. ఒకనాడు నారదుడు శ్రీకృష్ణుడితో, స్వామి, ఈ షట్తిల ఏకాదశి వ్రతము వలన ఎటువంటి ఫలితం లభిస్తుంది? వ్రతమును ఏ విధంగా చేయాలి? దానికి సంబంధించిన కథను కూడా నాయందు అనుగ్రహముంచి చెప్పమని అడిగాడు. అప్పుడు కృష్ణుడు నారదునితో, నీవు కూడా బ్రాహ్మణుడివే, నన్ను అడిగావు కనుక ఇంతకుముందు జరిగినది, నేను చూసినది నీకు చెప్తాను, సావధానంగా విను. పూర్వము భూలోకంలో బ్రాహ్మణ బాలిక ఉండేది. ఆమె ఒంటరిది. ప్రతిరోజు ఏదో ఒక వ్రతమును ఆచరించేది. శాస్త్రము ఏ పండుగ నాడు ఏ దేవతను పూజించమని చెప్పిందో ఆ విధంగా ఆ దేవతను పూజించేది. వినాయక చవితి నాడు గణపతిని పూజించేది. శివరాత్రి నాడు శివుని ఆరాధించేది. శ్రీరామనవమి నాడు రామచంద్రుని, కృష్ణాష్టమి నాడు కృష్ణుని పూజించేది. ఆమె ఒక్కొక్కసారి ఉపవాస వ్రతమును ఆచరించేది. ప్రతిరోజు ఒక్కసారి మాత్రమే భోజనం చేసి సదోపవాసం ఉండేది. నిరంతరం నన్ను భక్తితో పూజించేది. కృష్ణునకు ఇష్టమైన పండుగలందు ఉపవాసం ఉండేది.
ఆ రోజుల్లో నన్ను విశేషంగా పూజించేది. ఈ విధంగా ప్రతిరోజు ఉపవాసములు ఉంటూ తన శరీరాన్ని శుష్కింపజేసేది. దీనుల యందు, బ్రాహ్మణుల యందు, ఆడపిల్లల యందు ఉదారంగా ప్రవర్తించేది. వారు నివసించడానికి ఇండ్లను ఇచ్చేది. ఏ కాలంలోనూ ఎప్పుడూ అనౌదార్యమును ప్రదర్శించలేదు. అన్ని కాలములలోనూ ఆమె కష్టముతోనే గడిపేది. నారద, అన్ని ఉపవాసములు చేస్తూ ఆమె అనంతమైన శక్తిని సంపాదించింది. అయినా కూడా ఆమెలో ఒక్క లోటు కనిపిస్తుండేది. ఆమె ఎప్పుడూ బ్రాహ్మణులకు అన్నదానం చేసి సంతృప్తి పరచలేదు. దేవతలకు కూడా ఎప్పుడూ అన్నాన్ని నివేదన చేయనేలేదు. ఎప్పుడూ ఉపవాసములే ఉండటంతో వంట ఉండేది కాదు. ఈ విధంగా చాలా కాలం గడిచింది. ఆమె నా యందు అపారమైన భక్తి కలదు కదా, ఆమెను తరింపజేసే భారం నాదే కదా. అందుకని నేను ఒక భిక్షగాడి వేషంలో ఆమె ఇంటికి వెళ్ళాను. భిక్షాందేహి మాతాన్న పూర్ణేశ్వరి అని కేకపెట్టాను. అప్పుడు ఆ స్త్రీ, ఎక్కడి నుండి వచ్చావయ్యా బ్రాహ్మణుడా, నా దగ్గర నిజం చెప్పేసేయి అని గట్టిగా అడిగింది. అప్పుడు కూడా నేను, బిచ్చం పెట్టించమ్మా మహాతల్లి, మీకు పుణ్యం ఉంటుంది అని అన్నాను. అప్పుడు ఆమె కోపం తెచ్చుకొని నా భిక్ష పాత్రలోకి మట్టి ముద్దను విసిరేసింది. నేను మాట్లాడకుండా తిరిగి ఊర్ధ్వలోకానికి వచ్చాను. చూశావా నారద, అన్నదానం విషయంలో ఆమెకి ఎంత విసుగు ఉందో. ఆమె ఉపవాస వ్రతములను ఆచరించింది కనుక చాలా కాలం జీవించింది. తపస్సంపన్నురాలు కావున మరణించలేదు. కఠినమైన వ్రతముల ప్రభావం వలన ఆమె శరీరంతోనే స్వర్గానికి వచ్చింది. ఒక బికారికి మట్టిని దానం చేసింది కనుక స్వర్గంలో ఆమెకు ఒక మట్టి ఇల్లు అందమైనదే లభించింది. కానీ అందులో ధనధాన్య సమృద్ధి ఏమీ లేదు, ఖాళీగా ఉంది. ఆమె ఆ శూన్యమైన ఇంటిలోనికి ప్రవేశించింది. అంతా కలయ చూసింది. ఏమీ కనిపించలేదు ఆమెకి. దానితో ఆమె మిక్కిలి కోపమును పొందింది. వెంటనే ఇంటి నుండి బయటికి వచ్చి నన్ను సమీపించింది. ఆమె నన్ను చక్కగా పూజించింది కనుక నేను ఎక్కడ ఉన్నది ఆమెకు తెలిసింది. ఆమె నాతో తీవ్రంగా, హే భగవాన్, నేను అనేకమైన కఠినమైన వ్రతములను ఆచరించాను, అనేక ఉపవాసాలు చేశాను, దేవాది దేవుని సమస్త లోకములకు మంచిని కలిగించువానని చక్కగా పూజించాను, ఆరాధించాను. ఈ స్వర్గంలో నాకు నివసించడానికి ఏదో ఒక ఇల్లు లభించింది. కానీ అందులో తినడానికి ఏమీ కనిపించడం లేదు అని అన్నది. అప్పుడు నేను ఆమెతో, నీవు వచ్చిన దారినే మళ్ళీ నీ ఇంటికి వెళ్ళు అన్నాను. ఆ ప్రదేశానికి మహా తపశ్శాలివైన నిన్ను చూడటం కోసం దేవతల భార్యలందరూ దివ్య రూపములతో అక్కడకు తప్పకుండా వస్తారు. వారందరూ ఎంతో కుతూహలంగా నీ గొప్పదనాన్ని గూర్చి విన్నారు కనుక ఆడుతూ పాడుతూ నిన్ను చూడటానికి వస్తారు. అప్పుడు నువ్వు తలుపు లోపలకు వెళ్ళి గడియ వెయ్యి. వాళ్ళందరూ తలుపు కొట్టి ఎంతసేపు పిలిచినా తలుపు తీయకు. షట్తిల ఏకాదశి వ్రతం వలన కలిగే పుణ్యఫలమును ఇస్తేనే తలుపు తెరవబడుతుంది అని వారితో చెప్పు అన్నాను. నా మాటలు విన్న వెంటనే ఆమె గిర్రున వెనక్కి తిరిగి తన మట్టి ఇంటికి వెళ్ళింది. లోపల గడియ వేసుకొని కూర్చుంది.
ఇంతలో దేవతా స్త్రీలు ఆమె ఇంటి గుమ్మం దగ్గరికి వచ్చారు. వారందరూ తలుపు కొడుతూ, అమ్మా సుందరవదన, నిన్ను చూడాలని మేము చాలామందిమి మీ ఇంటి గుమ్మం ముందు నిలబడి ఉన్నాము, కనుక తొందరగా తలుపు తెరువు అని అన్నారు. అప్పుడు ఆమె లోపలి నుండియే దేవకాంతలతో, దేవకాంతలారా, మీరు విశేషంగా నన్ను చూడటానికే వచ్చినట్లయితే షట్తిల ఏకాదశి వ్రతపుణ్యమును ప్రసాదిస్తే తప్ప తలుపు తెరవడం కుదరదు, మీరు బాగా ఆలోచించుకోండి అన్నది. ఆమె మాటలు విన్న దేవకాంతలందరూ తలుపు తీయమని గోల చేయటం మానేశారు. నిశ్శబ్దంగా ఒకరి ముఖం ఒకరు చూసుకున్నారు. ఏమి చేద్దామని అనుకుంటున్నారు. వారందరిలోనూ సాహసం కలిగిన ఆమె ఏమైనా సరే ఈ మానవ స్త్రీని నేను చూసి తెరవాల్సిందే అని పట్టుబట్టింది. దానితో షట్తిల ఏకాదశి వ్రత విధానమును వివరిస్తామని మాట ఇచ్చారు. నారద, దేవపత్నులు మాట ఇచ్చిన వెంటనే తపశ్శాలి అయిన ఆ మానవకాంత తలుపు తెరిచింది. వెంటనే అందరూ ఆమెను చూశారు. ఆమె దేవతా స్త్రీ కాదు, గంధర్వకాంత కాదు, రాక్షస స్త్రీ అంతకన్నా కాదు, నాగకన్య అసలే కాదు. నేను మొదట చూసిన మానవకాంతయే వారికి కనిపించినది. వారు కూడా ఆమెను మానవజాతి స్త్రీగానే పోల్చుకున్నారు. ఇచ్చిన మాట ప్రకారంగా ఆ మానవ స్త్రీకి షట్తిల ఏకాదశి వ్రతాన్ని ఉపదేశించారు. ఆ వనిత కూడా భక్తి శ్రద్ధలతో ఆ వ్రతమును ఆచరించింది. ఇదివరకు చాలా వ్రతములు ఆచరించినందువల్ల ఆమెకు ఈ వ్రతమును ఆచరించటం పెద్ద కష్టమనిపించలేదు. ఈ వ్రతం కూడా భుక్తిని మరియు ముక్తిని కూడా ప్రసాదిస్తుంది కదా. ఆ షట్తిల ఏకాదశి వ్రత ప్రభావం వలన ఆ బ్రాహ్మణ కాంత ఒక్క క్షణకాలంలో దివ్యమైన సౌందర్య రాశిగా మారిపోయింది. ఆమె ఇంటి నిండా ధనధాన్యములు సమృద్ధిగా వచ్చాయి. ఎక్కడ చూసినా వస్త్రములు, ఆభరణములు, వెండి బంగారములే కనిపిస్తున్నాయి. మట్టి ఇల్లు అష్టైశ్వర్యములతో తొలతూగుతూ దివ్యమైన భవనంలా తయారైంది. నారద, మానవునకు అత్యాశ ఉండకూడదు. ప్రతి వ్యక్తి తన శక్తికి తగ్గట్లు నువ్వులు, అన్నము, వస్త్రములు దానం చేయాలి. మానవుడు దానము వలననే ఆరోగ్యవంతుడవుతాడు. ఆ తరువాత జన్మ జన్మాంతరములందు కూడా దారిద్ర్య దుఃఖమును పొందడు. అష్టకష్టముల పాలు కావాల్సిన పని ఉండదు. ఎటువంటి సమయంలోనూ దౌర్భాగ్య స్థితి కలగదు. అందువలననే దానం చేయుట చాలా గొప్ప విషయం. ఈ షట్తిల ఏకాదశి నాడు ఉపవాసం చేసిన వారికి పైన వివరించిన ఫలితములన్నీ లభించును. ఈ విధానమును అనుసరించి నువ్వులను దానం చేసినచో సమస్త పాపముల నుండి ముక్తుడవుతాడు. ఈ విషయంలో ఎటువంటి సందేహం పెట్టుకోవాల్సిన పని లేదు. చర్చ అసలు చేయనవసరం లేదు. శాస్త్ర ప్రకారంగా చక్కగా దేశ, కాల, పాత్రలను తెలుసుకొని దానం చేసినచో సమస్త పాపములు నశిస్తాయి అని చెప్పడం ఖచ్చితమైన విషయం. దానం వలన 12 విధములైన అనర్థములు కలగవు. శారీరక శ్రమ కూడా ఉండదు
అని చెప్పెను. ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోస్ కనుక నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్ చేయండి. Thanks for watching.